Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మరియు పవిత్రుడైన ఒకడు ఆ పేయ యొక్క భస్మమును పోగు చేసి పాలము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలం పాప పరిహార జలముగా ఇజ్రాయేలుల సమాజమునకు దాన్ని శుభ్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసిన వాడు తన బట్టలు ఉతుకుని సాయంకాలం వరకు పవి అపవిత్రుడై ఉండును. ఇది ఇజ్రాయేలులకును వారిలో నివసించు పరదేశులకును నిత్యమైన కట్టడ. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఒక మనుషుని పవిత్రము చేయడానికి ఒక పొయ్యి పెయ్యను భస్మము చేయాలి అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ లేఖనాల్లో చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆ విధంగానే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడలా అనేటువంటి మాటని ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక మనుషుని పవిత్రపరచాలి అంటే పాత నిబంధన కాల ప్రకారముగా ఒక మేకనో గొర్రెనో ఎడ్లనో ఏదో ఒకటి తీసుకొని వచ్చి దానిని దహన బలిగా అర్పించి దాని బూడిద ద్వారా ఏం చేసేవాళ్ళట, తను చల్లుకొని దాని మీద దాని మీద వేసుకుని శుద్ధి చేసుకునేటువంటి వాళ్ళట. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈనేటి యొక్క ఉదయకాల సమయమందు ఒక మేక యొక్క, ఒక గొర్రె యొక్క, ఒక ఎద్దు యొక్క భస్మము ద్వారా మనుషుడు అలా పవిత్రపరచబడితే నిత్యుడగు దేవుని ద్వారా, జీవగల దేవుని ద్వారా, పరిశుద్ధుడైన దేవుని ద్వారా, ఆ క్రీస్తు యొక్క శిలువ రక్తము ద్వారా ఇంకెంత నీతిమంతులమవుతాం ఒకసారి ఆలోచన చేయండి. చూడండి ప్రియులారా, ఎడ్ల యొక్క, మేకల యొక్క, గొర్రెల యొక్క, పశువుల యొక్క బలి అర్పణ ద్వారా ఏటేట పాపములు జ్ఞాపకం వస్తున్నవి, కానీ క్రీస్తు స్వరక్తము ద్వారా, క్రీస్తు భస్మమైనటువంటి దాని ద్వారా మనకు ఇక మరలా పాపము జ్ఞాపకము రాకుండానట్లుగా ఒక్కసారి ఈ బలి అర్పణ జరిగిందనే విషయాన్ని లేఖనాల్లో ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. పాత నిబంధన కాల ప్రకారముగా భస్మము నీ కొరకు ఒకటి కావాలి. అలా అయితేనే నీవు చేసిన పొరపాట్లు, తప్పిదములు, అతిక్రమములు ఏవైతే ఉన్నాయో వాటికి క్షమాపణ దొరుకుతుంది. ఆ విధంగానే పరిశుద్ధ గ్రంథములో నూతన నిబంధన కాల ప్రకారముగా ఆయన క్రొత్త నిబంధన చేశాడు. ఆ క్రొత్త నిబంధన శిలవ రక్తములో కార్చిన క్రీస్తు రక్తము ద్వారా మనందరి పాపములకు పాప క్షమాపణ, మన అపరాధములకు క్షమాపణ, మన మనస్సాక్షి శుద్ధి చేయబడుతుంది అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో చాలా స్పష్టముగా మనం చూడగలుగుతున్నాం. గనక ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన బ్రతుకులో మన జీవితాల్లో ఏ విధంగా పొరపాట్లు చేసినట్లయితే, తప్పిదములు చేసినట్లయితే, నీటి బాప్తిజం ద్వారా రక్షించబడినా కూడా నువ్వు ఇంకా లోపములో, పాపములో, శాపములో ఉన్నట్లయితే, ఇదిగో నేటి దినం పరు పను పరిశుద్ధుల సహవాసపు దినము జరగబోతూ ఉన్నది గనక రేపటి దినం జరగబోయే ఆరాధనలోనికి నువ్వు గనక వెళ్ళి ఆయన సన్నిధిలో పశ్చాత్తపడి ప్రభు శరీరమును ప్రభు రక్తమును ప్రార్థన పూర్వకముగా తీసుకొని ఆ ఆరాధనలో వాక్యము చేత ఆత్మ చేత శరీర శుద్ధి చేసుకొని ఆత్మ శుద్ధి చేసుకొని నువ్వు పాలు పంపులు పొందితే గనక అద్భుతమైన కృపను నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. నీ కొరకు ఆల్రెడీ భస్మమైపోయాడు దేవుడు, యజ్ఞమైపోయాడు దేవుడు, నీ కొరకు తన రక్తాన్ని ధారపోసాడు దేవుడు. నువ్వు అడగడానికి సిద్ధంగా ఉంటే, ప్రభువా నేను పాపినయ్యా నన్ను క్షమించుమని నువ్వు వేడుకొనడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఆయన క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఆయన సన్నిధికి మనం వెళ్ళబోతూ ఉన్నాం, ఆయన సన్నిధిలో పాలు పంపలబోతూ పొందబోతూ ఉన్నాం. కనుక వాక్యం సెలవిస్తుంది, నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునమని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన సన్నిధికి నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో పాలు పంపులు పొందుతూ ఉన్నప్పుడు మన ప్రవర్తన మనం చూసుకొని, మనల్ని మనం సరి చేసుకొని, స్వపరీక్ష చేసుకొని, ప్రభు శరీరంలో ప్రభు రక్తంలో పాలు పంపులు పొందుకొని దైవాశీర్వాదాలు పొందుకుందాం. ఇవన్నీ మనకు కలగాలి అని అంటే, దైవాశీర్వాదాలు, దైవ మేలును మనం పొందుకోవాలి అని అంటే ప్రభు యొద్ద క్షమాపణ పొందాలా. ఆ క్షమాపణ పొందుకున్నట్లుగా ఆయన పాదాలు పట్టుకుని వేడుకుందాం, ప్రభు కృపను పొందుకుందాం. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలనైనా ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మీరు మహిమలు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి.